ఈనాడు ఎలక్షన్ లో మూడు పార్టీలు నిలబడ్డాయి ఒకటి బీఆర్ఎస్ పార్టీ రెండవది కాంగ్రెస్ పార్టీ మూడవది బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ ఈ దేశాన్ని పదేండ్ల నుంచి పరిపాలిస్తా ఉంది దయచేసి ఒక మాట ఆలోచన చేయాలి ఇక్కడ నిలిచిన బీజేపీ అభ్యర్థి ఎవరు ఆమె గుణగణాలేంది బీజేపీ గవర్నమెంట్ ఈ దేశానికి చేసిందేంది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా ఎన్ని నినాదాలు చెప్పిండు నరేంద్ర మోడీ కనీసం ఒక వంద నినాదాలు చెప్పిండు వంద ఒక్క నినాదమన నిజమైందా నరేంద్ర మోడీ చెప్పినటువంటి కట్టుకథలు పిట్టుకథల ఒక్క నినాదమన్న నిజమైందా ప్రజలకు ఎవరికమైన లాభం జరిగిందా బేటీ పడావో బేటీ బచావో జరిగిందా మేక్ ఇన్ ఇండియా బక్వాస్ సబ్కా సాత్ సబ్కా కా వికాస్ దేశ సత్యానాశ డిజిటల్ ఇండియా జరిగిందా వినబడతలేదు అచ్చేది అచ్చేది వచ్చిందా సచ్చేది వచ్చిందా వచ్చిందా అచ్చేది అమృత్ కాల్ అమృత్ కాల్ లేదు మన్ను కాల్ లేదు దేశమంతా నాశనం నాశనం అమృతకాల్ అయ్యిందా ఆత్మనిర్బర్ భారత్ ఆత్మ నిర్బర్ భారత్ అయ్యిందా జన్ ధన్ యోజన ఏమైనా లాభం జరిగిందా ఫసల్ బీమా ఏ రైతు కన్నా వచ్చిందా దాని తదనంతరం అన్నిటికన్నా ముఖ్యమైంది నేను గెలిస్తే ప్రతి కుటుంబానికి పదిహేను లక్షలు వస్తాయి ఇది నరేంద్ర మోడీ పదిహేను లెక్కిందో చెప్పిండు వచ్చినాయా ఎవరికన్నా అన్నా సప్లై పదిహేను లక్షలు వచ్చినాయా ఇవన్నీ చేసినందుకు నరేంద్ర మోడీ విశ్వగురు విశ్వగురువా పాలమూరు ఎత్తిపోతల పథకం కట్టుకొని వంద ఉత్తరాలు రాసినాం బతిమాలినాం పాలమూరు వెనుకబడ్డ ప్రాంతం మాకు జాతీయ హోదా ఇవ్వండి అని అడిగినాం ఇచ్చిండ్రా ఇప్పుడు నిలబడ్డ డికే అరుణ గారు జాతీయ ఉపాధ్యక్షురాలు ఐదేళ్ల నుంచి ఆమెనే ఉన్నది మరి పాలమూరు జాతీయ హోదా తెచ్చిందా మరి ఏం ముఖం పెట్టుకొని ఓట్లాడుతా ఉన్నారు దయచేసి ఒకసారి ఆలోచన చేయండి ఈ ప్రపంచంలో డాలర్ గగనిస్టగా మన రూపాయి ఎంత దిగదారిపోయింది రూపీ వాల్యూ ఏంది ఇయాల ఎనభై మూడు రూపాయలు ఇది భారతదేశ గౌరవమా ఇది నరేంద్ర మోడీ పరిపాలన ఫలితమా పద్దెనిమిది లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి కేంద్ర ప్రభుత్వంలో ఖాళీలు నింపుతున్నారా మరి నిరుద్యోగం పెట్టబోవాలా నల్ల చట్టాలు తెచ్చి రైతుల వ్యతిరేక చట్టాలు తెచ్చి ఢిల్లీ దగ్గర రైతులు ధర్నా చేస్తే దాదాపు ఏడు వందల యాభై మంది రైతులు చచ్చిపోయినారు పోలీసు కంచెలు పెట్టి వాళ్ళని కొట్టినారు తప్పవాలని రానియలే నేను పోయి మన రాష్ట్రం తరఫున పంజాబ్ పోయి చండీగఢ్ లో ఏడు వందల యాభై మంది రైతులకు చట్టం ప్రకారం ఏ రాష్ట్రంలో ఎన్ని జిల్లాలుంటే అన్ని జిల్లాలకు కేంద్ర చట్టం ప్రకారమే నవోదయ పాఠశాల ఇవ్వాలి మనం ముప్పై మూడు జిల్లాలు చేసుకున్నాం ఒక్కటన్నా నవోదయ పాఠశాల ఇచ్చిండా మోడీ మరి మన రాష్ట్రానికి కొత్తగా తెచ్చుకున్న రాష్ట్రానికి పేద రాష్ట్రానికి పేద రాష్ట్రానికి ఒక్క నవోదయ పాఠశాల కూడా ఇవ్వనటువంటి బీజేపీకి ఒక్క ఓటు కూడా మనం ఎందుకు ఇయ్యాలి నేను నేనేం చెప్తున్నా అర్థమైందా ఏ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయో అన్ని జిల్లాలకు నవోదయ పాఠశాల ఇవ్వాలి ఇది కేంద్ర ప్రభుత్వ చట్టం నేను ఒక నూరు ఉత్తరాలు రాసిన అయా మాది వెనుకబడ్డ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం మాది ఇవ్వండి నవోదయ పాఠశాలంటే ఒక్కటి కూడా ఇయ్యలే ఒక్కటి కూడా మరి అటువంటి బీజేపీకి మనం ఎందుకు ఒకటేయాల దయచేసి ఆలోచన చేయండి నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు పెట్టిన దేశంలో మోడీ మాకో నాలుగు ఈ వయని ఒక్క మెడికల్ కాలేజ్ అయినా ఇచ్చిందా మరి ఎందుకు ఓటేయాలి మనం నేను యువకులతో దయచేసి ఒకటే మాట మాట్లాడుతూ ఉన్నా భవిష్యత్తు మీది తెలంగాణ మీది ఈ దేశం మీది ఎవరు పనిచేస్తారో ఎవరు న్యాయంగా ఉంటారో వాళ్లకు ఓటేస్తేనే మన బతుకులు బాగుపడతాయి పని చెయ్యని వాళ్ళకేస్తే ఇబ్బంది పెడతాడు ఇవన్నీ బోను నరేంద్ర మోడీ ఒక మాట చెప్పిండు ఏం మాట కేసీఆర్ వ్యవసాయ బావుల కాడ నువ్వు తప్పకుండా మీటర్లు పెట్టాలి మీటర్లు పెట్టకపోతే సంవత్సరానికి ఐదు వేల కోట్ల గ్రాంట్ ఏదైతే ఉందో దాన్ని బంద్ చేస్తా అని చెప్పినాడు నేను చెప్పిన నరేంద్ర మోడీ నా ప్రాణం పోయిన నా తలకాయ దిగిన నేను మీటర్లు పెట్టాను చెప్పి మీటర్లు పెట్టానా మీటర్లు పెట్టానా వద్దా అన్నా ఇనవడతలేదు మీటర్లు పెట్టానా వద్దా మరి అలా నరేంద్ర మోడీకి ఓటేస్తే జరిగేది ఏంది నరేంద్ర మోడీకి ఓటేస్తే మేం మీటర్ పెట్టు మనంగా కూడా మీటర్ పెట్టమని చెప్పంగా కూడా రైతులు మాకే ఓట్లేసారు కాబట్టి ఖచ్చితంగా మీటర్లు పెడతా అంటారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి చోటేబాయ్ నరేంద్రబాయ్ బడేబాయ్ చోటేబాయ్ కోటేసినా నరేంద్ర మోడీ వచ్చే ఓటేసినా ఒకటే ఈడ చోటేబాయ్ కోటేసినా పెద్దన్న పెట్టుకుంటు పెడతా అంటాడు బీజేపీ కోటేసినా గ్యారంటీ పెడతారు మరి మీటర్లు పెట్టించుకోవడానికి బీజేపీ కోటేయన్నా పెట్టుకో మీటర్లు దయచేసి ఆలోచన చేయాలి ఏడు మండలాలు మన ఈ గుంజి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిండు నరేంద్ర మోడీ నాలుగు వందల మెగావాట్ల సీలర్ పవర్ ప్లాంటు కరెంటు ఉత్పత్తి చేసే కేంద్రాన్ని మనది గుంజి ఆంధ్రాకి ఇచ్చేసిండు మరి ఇటువంటి నరేంద్ర మోడీకి ఎందుకు మనం ఓటేయాలి తెలంగాణ ఉద్యమం మనం చేస్తుంటే ఆంధ్ర వాళ్ళు మనం నీళ్ళు ఎత్తుకొని పోతా ఉంటే ఇక్కడి నుంచి కాలువ పెట్టి వాళ్ళ ఆనాడు రఘువీరారెడ్డి పాదయాత్ర చేయడానికి వస్తే ఇదే డీకేఆర్ను పోయి మంగళారతులు ఇచ్చి అయ్యా నువ్వు మంచిగా తీసుకుపోతున్నావు మా తెలంగాణ నీళ్లు తీసుకుపోయి మంగళారతి పట్టింది ఈమెకేమైనా ఓటే ఓటేయన్నా దయచేసి ఆలోచన చేయాలి డీకేఆర్నకు ఓటేయడం అంటే ఏంటి వీళ్ళు మనకు అక్కడకు రాని చుట్టాలి బీజేపీ అక్కరకు రాని చుట్టము మొక్కినవరం ఈయని వేల్పు మోవరమున దాని ఎక్కిన బారిన గుర్రము విడి వంగ అని చెప్పింది మరి అదేవిధంగా ఎందుకు భారతీయ జనతా పార్టీకి మనం ఓటేయాలి దయచేసి ఆలోచన చేయండి మన మన కన్ను మనమే ఓడుచుకుందామా మనకు విషమిస్తే మనమే తాగుదామా దయచేసి ఆలోచన చేయండి నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే